ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లో శ్రీరామనామ నగర సంకీర్తన బృందం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేడుకల్లో ఉమ్మడి అభ్యర్థి అయిన బీజేపీ నాయకులు సుజనా చౌదరి దంపతులు శ్రీరామనవమి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో నీతి అవినీతికి మధ్య యుద్ధం జరుగుతుంది అని, నీతి గెలవాలి అని, ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యం ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని చెప్పారు.
ఈరోజు శ్రీరాముడి వారి కళ్యాణం దీనదయాళ్ నగర్లో దీనదయాళ్ విగ్రహం ప్రతిష్ఠ చేసిన దగ్గర చేయటం జరిగింది. ఎంతో వైభవంగా శ్రీరాముడి వారి కళ్యాణం చేశాం. ప్రజలందరూ కూడా వచ్చారు. ఎంతోమంది దంపతులు కూడా పాల్గొన్నారు. చాలా చక్కగా జరిగింది.
సార్, ఆ రోజు రామరాజ్యం కోసం శ్రీరామరాజు చేసిన యజ్ఞంలో భాగంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి బీజేపీ అభ్యర్థికి మీరు రావడంతో అలాంటి రామరాజ్యాన్ని పశ్చిమ నియోజకవర్గం తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మనం అయోధ్య రాముడిని మనకు కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలు పోయి రామరాజ్యం వచ్చే సమయం వచ్చిందని చెప్పి నా నమ్మకం, రాముడి వారి దయతో.